వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు అభ్యర్థుల ప్రక్రియలో తలమునకలై ఉంటే, ఆయన కూడికలు తీసివేతలతో బిజీగా ఉంటే, మరొకవైపు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని విపక్ష కూటమికి సంబంధించిన ముఖ్య నాయకులందరూ కూడా అనంతపురం నుంచి శ్రీకాకుళం వరకు, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఎక్కడో దగ్గర ఏదో ఒక పర్యటన, ఏదో బహిరంగ సభ, ఏదో ఒక విమర్శ చేసుకుంటూ వెళ్తూనే ఉన్నారు. వైసీపీ నుంచి ఈ విపక్ష కూటమి చేసే విమర్శలకు కౌంటర్ చేయడం కానీ, లేదా వాళ్ళు ఎన్నికల ప్రచారాన్ని ఎక్కడే కూడా ఇంకా ప్రారంభించలేదు. జగన్మోహన్ గారు అయితే పూర్తిగా అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ మీదనే ఏమంటారు దృష్టి పెట్టారు. సో ఇప్పుడు ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఏంటి అని అంటే ఇంకా టైం కూడా లేదుగా. జగన్మోహన్ రెడ్డి గారు వీలైనంత త్వరలో అండ్ మరీ ముఖ్యంగా ఈ సంక్రాంతి అయిపోయేలోగానే అభ్యర్థుల ఎంపికను ఫైనల్ చేసేసి ఈ నెల మూడో వారం నుండి ఎన్నికల కురుక్షేత్రంలో తన గేమ్ మొదలు పెట్టబోతూ ఉన్నారు. అంటే జనాల మధ్యకు రాబోతున్నారు. జనాల మధ్యకు రాబోతున్నారు అనే కంటే కూడా వాళ్ళ పార్టీ క్యాడర్ మధ్యకు ఫస్ట్ రాబోతూ ఉన్నారు. అంటే ఈ నెల మూడో వారంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి రాబోతున్నారు. ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో ఏదో ఒక దగ్గరికి, ఏదో ఒక కాన్స్టిట్యున్సీకి వస్తారు. వచ్చి పార్టీ క్యాడర్తో సమావేశం కాబోతున్నారు. పార్టీ క్యాడర్తో సమావేశమై ఆ పార్లమెంట్ పరిధిలో ఏ నియోజకవర్గానికి ఎవరిని మార్చాల్సి వచ్చింది, ఎందుకు మార్చాల్సి వచ్చింది, అక్కడ టికెట్ రాని వాళ్ళను ఏ విధంగా మనం భవిష్యత్తులో వాళ్ళని గౌరవించుకోబోతున్నాం, ఏ విధంగా వాళ్ళను మనం గుర్తించుకోబోతున్నాం, వాళ్ళ సేవలు ఉపయోగించుకోబోతున్నాం, ఏ కారణాల చేత ఇక్కడ వీళ్ళకు టికెట్లు ఇవ్వాల్సి వచ్చింది, ఇప్పటి వరకు మన సర్కారు ప్రజలకు ఏమేం చేసింది అండ్ అసంతృప్తులను కనుక చల్లార్చుకొని నాయకులందరినీ కూడా ఏకతాటిపైన నడిపించుకోవడం కోసం సీఎం గారు ఈ పర్యటన మొదలు పెట్టబోతూ ఉన్నారు. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో పార్టీ క్యాడర్తో సమావేశమై అందరినీ ఐక్యం చేసే ప్రణాళిక ప్రధానంగా. అండ్ అక్కడక్కడ ప్రజలకు ఎందుకు టికెట్ మార్చాల్సి వచ్చింది, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, వాళ్ళ ప్లస్ ఏంటి, ప్రభుత్వం ఏం చేసింది, ఇవన్నీ కూడా జనంలోకి తీసుకెళ్లే విధంగా క్యాడర్ కూడా దిశానిర్దేశం చేయబోతూ ఉన్నారు. ఇది ఉత్తరాంధ్ర నుంచి ప్రారంభించబోతూ ఉన్నారు. ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని డెఫినెట్లీ టచ్ చేయబోతున్నారు. ఇప్పుడు కొత్తగా విభజింపబడిన జిల్లాలు ఉన్నాయి కదా, ఆ ప్రాతిపదికన చూసుకుంటే ప్రతిరోజు రెండు జిల్లాలలో ఈ కార్యక్రమం ఉండబోతూ ఉంది. అంటే దాదాపు పదమూడు రోజుల పాటు ఈ కార్యక్రమం సాగబోతూ ఉంది. ఇదంతా అయిన తర్వాత నెక్స్ట్ ఇంకా బహిరంగ సభల పేరుతో జనాల మధ్యకు బస్సు యాత్రలో, బహిరంగ సభలో మరొకటో ఈ పేరుతో సీఎం గారు రావచ్చు. లేదంటే మోస్ట్ ప్రాబబ్లీ ఈ ఏమంటారు ఈ ఈ సమావేశాలు ఉన్నాయి కదా, దీన్నే ఒక బస్సు యాత్ర లాగా కూడా చేయొచ్చు. అంటే ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అన్నది ఇంకా క్లారిటీ రావాలి. బట్ ఈ షెడ్యూల్ అయితే ఈ కాంటెక్స్ట్లో జగన్ గారు అయితే క్యాడర్ మధ్యకు వస్తున్నారు. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి తాను వస్తూ ఉన్నారు. ప్రతి జిల్లాను తను టచ్ చేయబోతూ ఉన్నారు. ప్రతిరోజు రెండు జిల్లాలు, కొత్త జిల్లాలు ప్రాతిపదికన క్యాడర్తో సమావేశం కాబోతూ ఉన్నారు. సో ఎన్నికల కురుక్షేత్రంలో తన ఆట తను మొదలు పెట్టబోతున్నారు. సో మొదట పాన్ నుండి ముందుకు జరుపుకుంటూ పోయి తర్వాత మొత్తం చెస్ గేమ్, ఎన్నికల కురుక్షేత్రం అని వీళ్ళే అంటూ ఉన్నారు. కాబట్టి ఆ ఎన్నికల కురుక్షేత్రంలో విజయం దిశగా తన సైన్యాన్ని నడిపించడం కోసం రాజే ఎంటర్ అవుతూ ఉన్నారు.